మహేశ్వరం మండల పరిధిలోని తుమ్మలూరు ప్రభుత్వ పాఠశాలలో ఘనంగా అక్షరాభ్యాసం నిర్వహించారు. పాఠశాలల పునఃప్రారంభోత్సవం సందర్భంగా గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో వేద పండితులతో ఘనంగా అక్షరాభ్యాసం నిర్వహించారు. మండల విద్యాధికారి కస్నా నాయకు ముఖ్య అతిథిగా హాజరై కొత్తగా పాఠశాలలో చేరిన విద్యార్థులచే అక్షరాభ్యాసం చేయించారు. గ్రామంలోని విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో తమ పిల్లలతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేద పండితులు శాస్త్రోక్తంగా ప్రతి విద్యార్థి తల్లిదండ్రులతో గణపతి పూజ, సరస్వతి పూజ నిర్వహించి పిల్లలతో అక్షరాభ్యాసం నిర్వహించారు. అలాగే తుమ్మలూరు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో వివిధ స్వచ్ఛంద సంస్థల సహకారంతో పాఠశాలలో ఏర్పాటు చేసుకున్న డిజిటల్ ల్యాబ్ను ఎంఈఓ కృష్ణానాయక్ ప్రారంభించారు. విద్యార్థుల కోసం పాఠశాలలో ఏర్పాటు చేసుకున్న ప్రత్యేక లైబ్రరీ, వాటర్ ఫిల్టర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహేశ్వరం మండలంలోనే తుమ్మలూరు ప్రభుత్వ పాఠశాలకి ప్రత్యేక గుర్తింపు ఉందని, ఇక్కడ సదుపాయాలు సమకూర్చుకుంటూ ఉత్తమంగా నిలుస్తున్నామన్నారు. అమెజాన్, వేదాంశి ఫౌండేషన్ లాంటి స్వచ్ఛంద సంస్థల సహకారంతో విద్యార్థులకు అవసరమైన అన్ని మౌలిక వసతులు సమకూర్చుకుంటున్నారని, ప్రైవేటు పాఠశాలల కన్నా ధీటుగా నాణ్యమైన విద్యని ఈ పాఠశాలలో అందిస్తున్నారు కాబట్టి తుమ్మలూరు గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలన్నారు. అంగన్వాడీ టీచర్స్ అమృత మరియు తేజ విద్యార్థులతో కలిసి అక్షరాభ్యాసంలో పాల్గొన్నారు. అదేవిధంగా అక్షరాభ్యాస కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.